యూదా తెలుసు మీకు, బాగా పరిచయం. ఎలా పరిచయం యూదా? ఎవడైనా యూదా నీకు ఎలా పరిచయం అంటే, యూదా 12 మంది అపోస్తుల్లో ఒకడు, యూదా అద్భుతాలు చేశాడు, యూదా 3.5 సంవత్సరాలు యేసుప్రభుతో ఉన్నాడు, యూదా పరిచర్య చేశాడని చెప్తారు ఎవడైనా? ఒకటే క్వశ్చన్ అడిగిన యూదా ఎవరు అనగానే ఆన్సర్ అందరి నోట్లోంచి అందరి మనసులో ఒకటి వచ్చింది, డబ్బులకి యేసుప్రభుని అమ్మేశాడు వాడు. ఈ 3.5 ఏళ్ళు చేసిన పరిచర్య మర్చిపోయావు. ప్రభువుని అమ్మేసినప్పుడు సిలువేస్తుంటే అర్రే చంపుతారు అనుకోలేదే, ఎలా జరిగిందంటే పశ్చాత్తాపంతో దుఃఖపడి చిచ్చి నా ముఖం ఎలాగ యేసుప్రభుని చూపించుకుంటాను ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడు. ఆ ఫీలింగు నీకు గుర్తులేదు, నీకేం గుర్తుంది? యేసుని అమ్మేశాడు. నిజంగా ప్రభు కూడా అదే ఇబ్బంది పెట్టింది. అలాంటోడు పుట్టకుండిన మేలు అని ఎందుకన్నాడంటే, నన్ను ఒకడు అప్పగిస్తాడు మన మధ్యన, అలాంటి వాడు పుట్టకుండిన మేలు. ఎవడు ఎంత పరిచర్య చేసినా, ఎంత గొప్ప గొప్ప సేవను చేసినా, దేవుడితో వ్యాపారం చేస్తే ఆ వ్యాపారమే మనుషులకు కనబడదు కానీ మిగతాది కనబడదు. ఒక్కొక్కటి ఈ డైలాగ్ వేస్తుంటాడు. ఎలా అంటే, హైదరాబాద్లో ఒక ఆయన ఉన్నాడు, 2000 కోట్లు ఉంటుంది, 3000 కోట్లు ఆస్తి పాస్టర్. ఆయన గురించి ఎంత ఆస్తులు ఎందుకంటే ఇంత అడావుడు ఎందుకని అని అన్నాం అనుకో, ఆయన అంటే కొంచెం బాగా ఇష్టం ఉన్న వాళ్ళు అంటారు, ఇంతమందికి వాకింగ్ చెప్తున్నాడు, ఇన్ని టీవీ ఛానల్స్ మాట్లాడుతున్నాడు, ఇంతమందిని రక్షిస్తున్నాడు, మీరేంటంటే దాన్నే చూస్తారంటే యూదాలో డబ్బులకి యేసుప్రభు నమ్మేసింది ఎందుకు చూశారు చెప్పు నాకు, దానికి ఆన్సర్ చేయి. యూదా యేసును డబ్బులకు అమ్మింది మాత్రమే ఎందుకు చూసావు? 3.5 ఏళ్ళు ప్రభుతో ఉన్నాడు, జీతం లేదు, ఒక బత్యం లేదు, ఏమీ లేదు, రాత్రి పగలు ఆయనతోనే కొన్ని పట్టు పరుపులు ఇస్తాడా, రూములు ఏసీ రూములు తెస్తాడే, ఆ బండ్ల మీద రాళ్ళు రప్పళ్ళు అక్కడ పడుకోబెడతాడు. 3.5 ఏళ్ళు అలా చేశాడు, కష్టపడ్డాడు, ఏం అద్భుతాలు చేశాడు, చచ్చిపోయిన వాళ్ళని లేపాడు, ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాడు, వచ్చాడు. చేసింది ఒకటే ఒక పని, దొంగతనం చేసేవాడు, తర్వాత ప్రభువుని అమ్మేశాడు. మంచి పనులు నువ్వెందుకు చూడలేదు? చూడం. దేవుణ్ణే అమ్మేస్తే, దేవుడితోనే వ్యాపారం చేస్తే నువ్వు చేసే ప్రతి మంచి పని వెనకాల ఒక తప్పుడు ఉద్దేశం ఉందని అర్థం. కూడా ఎందుకున్నాడో తెలుసా? 3.5 ఏళ్ళు, 3.5 ఏళ్ళు సంచి దొంగతనం చేయడానికి. ఎందుకు ప్రభుత్వం ఉన్నాడంటే డబ్బులు వస్తాయి, డబ్బులు వస్తాయని ఉన్నాడు. కాబట్టి నువ్వు ఎన్ని మంచి పనులు చేసినా డబ్బుతోనే ముడిపడుతుంది. యేసు ప్రభుతో వ్యాపారం చేసే బ్యాచ్ యూదాలు వీళ్ళందరూ. అప్పుడు ఒకడే ఉన్నాడు యూదా 12 మందిలో. అప్పుడు 12 మందిలో ఒక్కడే ఉన్నాడు యూదా. ఇప్పుడు చాలామంది యూదాలు ఉంటారు, పేర్లు వేరు ఉంటాయి అంతే. చూడు, యూదా చచ్చిపోయి ఆడు సూసైడ్ చేసుకుని ఆడు ఆత్మ మనశ్శాంతి దొరకలేదు, ఆడికి ఆత్మకు శాంతి దొరక్క అలాగ పాస్టర్లోకి దూరిపోతుంటాడు అనమాట. పాస్టర్లోకి సింగర్స్లోకి ఇలా దూరిపోయి ఆడు ఇంకా అమ్ముతుంటాడు ఏసైనే, ఇంకా అమ్ముతుంటాడు. ఆ దురాత్మ ఇంకా పని చేస్తుంది, ఇంకా పని చేస్తుంది. మొన్నే ఒక సోదరుడు రాజమండ్రిలో మంచి ఫేమస్ పాస్టర్ ఉన్నాడు. ఆ సోదరుడు నాకు చెప్పిన విషయం, వాళ్ళ అన్నయ్య పెళ్ళికి ప్రసంగం చేయడానికి రమ్మని పిలవడానికి వెళ్ళాడు. వెళ్తే మధ్యలో ఉంటారు కదా పూజారులు, పూజారిని కలిస్తే ఆ పూజారి డేట్లు చూసుకుని, డేట్ ఖాళీ ఉందండి, ఒకసారి మాకు దేవుణ్ణి అడిగొస్తామని ఇలా ఈ పూజారి వాళ్ళ దేవుడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి పాస్టర్ గారు మరి ఇలా పలానా డేట్ అంట, పలానా ఊరంట అంటే, సరే ఏంటి పెళ్ళా? పెళ్ళి, ఓకే సరే వస్తానని చెప్పు, పలానా కరెక్ట్గా 11కి వస్తానని చెప్పు, 1 కల్లా నన్ను పంపించేయాలని చెప్పంటే సరే అన్నారు. వచ్చేసారు. వచ్చి మాట్లాడి డేట్ కన్ఫర్మ్ అయిపోయిందంటే దేవుడు వరం ఇచ్చేసాడు మీకు, ఇంకా లేదంటే లో సంబరపడిపోయి మరి అయ్యగారికి ఎంత అవ్వాలంటే 25,000 ఇవ్వండి. 25,000కి మిడిల్ క్లాస్ వాడు పెళ్లి చేసుకుంటాడు. ప్రసంగానికి ఎంత అడిగాడు? 25,000. మిడిల్ క్లాస్ వాడు 100 మంది పిలుచుకుని భోజనం పెట్టుకుంటే పెళ్ళి అయిపోతాడు 25,000కి. ఏం అమ్ముతాడు ఇంతకీ అక్కడికి వచ్చి? ఏం అమ్ముతాడు పెళ్లిలో 25,000కి? వాక్యం. వాక్యం అంటే ఎవరు? ఏసయ్య. యూదా ఎంత కమ్మాడు? 30 వెండి నాణేలు. గట్టిగా ఎడాపెడా కొడితే 10,000 కూడా ఉండదు రేటు. యేసుని ఎంటైర్ లైఫ్లో 10,000కి అమ్ముంటాడు. వీళ్ళు పూట పూట 25,000, మళ్ళీ రాత్రి ఇంకో చోట ఇంకో 50,000కి అమ్ముతాడు, మళ్ళీ మరుసటి రోజు ఇంకో 10,000కి అమ్ముతాడు చిన్నదైతే, మళ్ళీ పెద్ద మీటింగ్ అయితే ఇంకో 50,000కి అమ్ముతాడు. పక్క దేశం రమ్మంటే అన్ని దేశాలకు అమ్ముతుంటారు వీళ్ళు. వీళ్ళు ఏంటంటే యేసు ప్రభువుని బోర్డు పెట్టి పల్లెటూరు నుంచి విదేశాల వరకు ప్రభువుని అమ్ముకోవడమే. 3,000, 4,000, 10,000 అటుపక్క పాస్టర్ని బట్టి. మేధావులే కాదు చాలామంది వాకింగ్ చెప్తాడా, కానుక ఇచ్చిన తర్వాత చూసుకుని ఎంత ఫీల్ అయిపోతాడో, మహా ఫీల్ అయిపోతాడు. నా మినిస్ట్రీ చూసి అందరూ అనుకుంటారు చాలా ఉంది మనోడి దగ్గర. నిజంగా ఉంది, కానీ ఊరి మీద ఉంటుంది. అలా ఆ చర్చ్ మీద ఈ చర్చ్ మీద ఎక్కడో జల్లేస్తాం కదా. వాకింగ్ చెప్పడానికి వచ్చారు ఒక ఆయన. ఆయన ఏం ఎక్స్పెక్ట్ చేసి ఉంటాడంటే, ఇలాంటి వాడు చర్చిలో ఎంత చర్చ ఉంది, ఖచ్చితంగా మనకు ఒక 5,000 గ్యారంటీగా తగిలిస్తాడు మనకని అనుకుంటాడు. మన దగ్గరే రూపాయి ఉండదు. ఆ రోజుకి ఆ రోజే ఏదో సెట్ అయ్యి 1,500 సెట్ అయ్యి ఇచ్చాను. తీసుకున్నప్పుడు చాలా సంతోషంగా తీసుకున్నాడు, ప్రార్థన చేశాడు. నేను ఇలా బయటకు వచ్చి లోపలికి వచ్చి లెక్క పెట్టేసుకున్నాడు అనమాట. అబ్బా మొఖం చూడలేకపోతున్నాను నేను, నా దగ్గరేమో డబ్బులు లేవు, ఆయన ఫేస్ అస్సలు చూడలేకపోతున్నాను. ఏదో ఊహించాడు. ఎందుకు ఊహించాలి అంటే, ఒక్కొక్కడేమో రేటు పెట్టి అమ్ముతాడు, ఒక్కొక్కడు పాట పెట్టి అమ్ముతాడు. ఎంత వస్తే అంత, అంటే మినిమం ఎంత అనుకున్నాడు అనమాట, అంత పైకి వస్తే అంత ఎక్స్పెక్టేషన్. పాట పెట్టి అమ్మే బ్యాచ్ ఉంటుంది, ఇంకా వస్తే బాగున్ను, ఇంకా వస్తే బాగున్ను. ఫిక్స్డ్ రేట్ బ్యాచ్ ఉంటుంది, ఎంతే తగ్గితే రాను, పైన ఏం నాకు అక్కర్లేదు. ఇలా ఫిక్స్డ్ రేట్ పెట్టి పాటలు పెట్టి యేసుప్రభుని నమ్ముతారా? యోధాలు, ఇస్కరియోతు యూదాలు. ఒకరు కాదు, చాలామంది ఉన్నారు యోధాలు. యేసు నమ్ముకోవడం కంటే దౌర్భాగ్య పరిస్థితి ఇంకేమీ లేదు. మనమందరం ఎవరికి పుట్టాము? బైబిల్ ఏం చెప్తుంది? యాకోబు పత్రికలో అంటాడు, మనమందరూ సత్యవాక్యమునకు జన్మించితిమి. వాక్యం ఎవరో తెలుసా? మనకు తల్లి, మనకు జన్మనిచ్చిన తల్లి దేవుని వాక్యం. దాన్ని అమ్ముకోవడం అంటే ఏంటో మీరు ఆలోచించుకోండి.
తల్లితో వ్యాపారం ఎవడైనా చేస్తాడో సిగ్గున్నవాడు. అది చేయడం మనకు గొప్ప. అలాగే ఎవడైతే అమ్ముతాడో, ఒక ఆయన్ని చెన్నై నుంచి రప్పించారు. ఇంకెక్కడ ఎవడో వాక్యం చెప్పేవాడు కనబడలేదు వీళ్ళకి. చెన్నై నుంచి రప్పించిన తర్వాత నేను ఆ టీంని ఎందుకు పనుల మీద కలిశాను. మాట్లాడితే మీటింగ్స్ బాగా జరిగాయంటే పర్లేదని. పర్లేదు ఏంటంటే అంటే ఏదో అలాగా టైంకి వచ్చారంటే కొంత చెప్పారు, ఇంకా ఏదో చెప్తారని ఎక్స్పెక్ట్ చేశాం, కానీ పర్లేదన్నాడు. ఎంత అయింది ఖర్చు ఏంటండి, చాలా అయిపోయింది, ఆయనే 2 లక్షలు తీసుకున్నాడు అన్నాడు. నేను టికెట్లు కాకుండా ఆయన బోర్డింగు లాడ్జింగు మిగతా హడావుడు కాకుండా ఆయన వాక్యం చెప్పినందుకు 2 లక్షలు తీసుకున్నాడంట. యూదా కంటే చాలా గొప్పడు, ఎందుకంటే యేసుకి రేట్ ఎక్కువ కట్టాడు. యూదా 30 వెండి నాణేలు కట్టాడు రేటు, ఈయన రేటు ఎక్కువ కట్టాడు యేసు ప్రభుకి. జాగ్రత్త, యూదా లాంటి వాళ్ళుగా మరి ఎప్పుడు ప్రతిఫలం ఆశించకండి. నీవు చేసింది ఏమి చేసావో దేవుడు నీకు ఇచ్చితేనే చేసావు. మరలా తిరిగి అట్టించి చూడకు. మనం ఒక చోట విత్తుతాం, ఇంకో చోట కోస్తాం. అది క్రిస్టియన్ సేవ అంటే ఏంటో తెలుసా? ఒక చోట నుంచి పెట్టుబడి వస్తుంది మన దగ్గరికి. ఆ పెట్టుబడి ద్వారా మన మనసులో ఏవైతే పుట్టినాయి అంటే ఎవరో మనకు డబ్బులు ఇస్తారు, పాంప్లెట్ రాయండి సంథింగ్ అంటే ఎక్కడి నుంచో పెట్టుబడి వచ్చింది, మన దగ్గర నుంచి ప్రొడక్ట్ బయటికి వెళ్ళింది. ఆ ప్రోడక్ట్ ఇంకొకరు ఎవరో చదివారు. ఆ చదివిన అతను ద్వారా కాకుండా మరొకరు ఎవరి ద్వారా మళ్ళీ పెట్టుబడి వస్తుంది. అర్థమైందా? ఎందుకంటే మనకి పెట్టుబడి పెట్టినోడికి ఇవ్వలేదు మనం పాంప్లెట్లు. మనకు ఒకరు పెట్టుబడి పెడితే మనం ఆ ప్రోడక్ట్ని ఇంకొకరికి ఇస్తే ఇంకొకటి ఎవరి నుంచో మళ్ళీ మనకు పెట్టుబడి వస్తే మళ్ళీ ఆ ప్రోడక్ట్ని మనం ఇంకొకరికి ఇస్తాం. కానీ ఎక్కడిచ్చామో అక్కడ నుంచి తీసుకోవడానికి ట్రై చేయకు, ఎందుకంటే ఎక్కడి నుంచి తీసుకున్నా మనం అక్కడ ఇవ్వట్లేదు. నీవు ఎవరి దగ్గర నుంచి ఏమీ ఎక్స్పెక్ట్ చేయకప్పుడు దేవుడు చూసుకుంటాడు. ఇది వ్యాపారం కాదు, పరిచర్య. వ్యాపారం చేసే ప్రతి ఒక్కడు ఇస్కరియోతు యూదాయే. ఆడు 3.5 ఏళ్ళు ప్రభు పక్కన ఉన్నది ఆ డబ్బు సంచిలో డబ్బులు తీసేసుకోవడానికే. ఈరోజు పరిచర్యని పెట్టి పెద్ద హడావుడి చేస్తున్నది ఎందుకో తెలుసా? ఏదో సంపాదించడానికే. నువ్వు గొప్పోడు అవడానికో లేదా డబ్బులు సంపాదించ, అలాంటి వాళ్ళందరూ యూదాలే. యేసుని నలుగురికి ప్రకటించడానికి సేవ చేయవారు మాత్రమే. మిగతా 11 మంది అపోస్తులు లాంటి వాళ్ళు. అప్పట్లో 12 మందిలో 11 మంది ఏమో ప్రభుని ప్రకటించేవాళ్ళు, ఒకడేమో వ్యాపారస్తుడు ఉండేవాడు. ఇప్పుడు 12 మందిని తీసుకుంటే 6 ఇటు 6 అటు. ఇంకొన్ని రోజులు పోతే ఒకడేమో ప్రభుని ప్రకటించేవాడు, 11 మంది వ్యాపారం చేసేవాళ్ళు ఉంటారేమో. అలా ఉండకుండా ఉండునుగాక.